గత ఐదు నుండి ఆరు నెలలుగా జగిత్యాల జిల్లా కొడిమ్యాల రేంజ్, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రేంజ్ ప్రాంతాల్లో తిరుగుతున్న పెద్దపులి తాజాగా నిజామాబాద్ జిల్లా సిరికొండ, కమ్మర్పల్లి రేంజ్ పరిధిలోకి ప్రవేశించింది. తాటిపల్లి, జినిగియాలు, మల్లికుంట చెరువు, అట్లకుంట, జినిగియాల చెరువు ప్రాంతాల్లో పులి అడుగుజాడలు కనిపించినట్లు అటవీశాఖ అధికారి భవానీ సతారా, బి రవీందర్ తెలిపారు. వారి సమక్షంలో అటవీ సిబ్బంది, అనిమల్ ట్రాకర్లు బండి వెంకట్ తదితరులు పరిశీలన చేపట్టి ఇది మగపులని నిర్ధారించారు. గతంలో ఈనాపూర్, ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ప్రాంతంలో సంచరించిందని గుర్తించి పులికి ఫైవ్ ట్వెల్వ్ జీ అనే కోడ్ నంబర్ కేటాయించారు. అనంతరం ఫారెస్ట్ అధికారులు మండల ప్రజలకు తగు హెచ్చరికలు జారీ చేశారు. సిరికొండ, కమ్మర్పల్లి మండలాల్లోని గ్రామాలు, పక్క అడవి సమీపంలోని రైతులు, గొర్రెల కాపరులు అప్రమత్తంగా ఉండాలని, పులి ఆనవాళ్లు కనిపించిన వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. అలాగే పొలాల చుట్టూ కరెంటు తీగలు బిగించకూడదని, పులికి హాని కలిగించవద్దని అటవీ శాఖ అధికారులు హెచ్చరించారు. పులి కదలికలను గుర్తించేందుకు అనిమల్ ట్రాకర్స్ రోజువారీ గమనికలు కొనసాగిస్తున్నట్టు తెలిపారు. ప్రజల సహకారంతోనే పులి సంచారాన్ని నియంత్రించగలమని, ప్రజలు శాంతంగా, అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ అధికారులు వెల్లడించారు.
ఇది వెనక కాలు ఉన్నట్టుంది కదా.
వాటర్ వేరే ఉన్నాయా?
సాకే.
వెడల్పు వస్తుంది.
బ్యాక్ తీసుకోవాలి వాస్తవానికి.
బ్యాక్.
అది బయటకు వస్తుంది మన కాడ.
ఫ్రంట్ దాని మీద వెయిట్ ఎక్కువ పడుతుంది.
అది లేకనే అది తీసుకు ఫ్రంట్ తీసుకున్నాం మనం. దీనికైనా మనం తీసుకోవాల్సిన డౌన్.
రమేష్ రమేష్ భాయ్.
అంతకన్నా పలస కలపకండి, తడుపు కావాలి.